నమస్తే ఫ్రెండ్స్, శనివారం రోజు మరియు ఇవాళ డిస్పాచ్ చేసిన ఆర్డర్స్ వివరాలు చెప్పడానికి మీ ముందుకొచ్చాను. శనివారం రోజు ఒక లోకల్ ఆర్డర్పై ఇలా డేట్స్ డ్రై ఫ్రూట్ లడ్డు చేశాను. ఇందుకోసం డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో డీప్ ఫ్రై చేయడం అంటూ ఉండదు. చాలా లో ఫ్లేమ్తో నెమ్మదిగా డ్రై రోస్ట్ చేస్తాము. ఇలా తక్కువ హీటులో తక్కువ ప్రాసెస్ చేస్తే న్యూట్రిషన్ వాల్యూ కోల్పోకుండా ఉంటాము. అలాగే ఇవాల్టి ఆర్డర్లో ఒక ఆర్డర్ వాక్కాయ పచ్చడి, రెండవ ఆర్డర్ వాక్కాయ పచ్చడి, చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పొట్టుని మాన్యువల్గా చేతులతో ఒలుస్తాము, అంతేకాని మిషన్లో వేసి ప్రాసెస్ చేయటము, తొక్కలు తీయటం అనేది ఉండదు. క్వాలిటీ గల దినుసుల్ని ఉపయోగించి హెల్దీ వేలో చాలా తక్కువ ప్రాసెసింగ్తో జీరో ప్రిజర్వేటివ్స్తో తయారు చేసే ఫుడ్ ప్రోడక్ట్స్ కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thanks for watching. Bye.